హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ప్రెషర్ కుక్కర్లో సొరకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాం. చాలా తక్కువ టైంలో ఈజీ వేలో సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. Let's go. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. సో ఆయిల్ హీట్ అయ్యాక ఒకటి పెద్ద సైజు ఆనియన్ వేసుకుందాం. ఇలా ఆయిల్లో ఆనియన్ పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఈ కర్రీకి ఎక్కువగా మగ్గించుకోని అవసరం లేదు. చూసారు కదా, ఆనియన్ ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. జస్ట్ ఇలా పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేద్దాం. నెక్స్ట్ ఇందులోనే రెండు చిన్న సైజు టమాటాలని యాడ్ చేసుకుందాం. టమాటాస్ కూడా లైట్గా మగ్గితే సరిపోతుంది. టమాటాస్ ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు, అలాగే కారంని కూడా యాడ్ చేసుకుందాం. కారం వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుందాం. మసాలాస్ అన్నీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే సొరకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్. అన్నీ ఇలా వేసుకొని మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, మసాలా అంతా ఇలా ముక్కలకి కలిసేలాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుదాం. టూ మినిట్స్ తర్వాత ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం.
వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో వన్ వన్ విజిల్ వస్తే సరిపోతుంది. ఒక విజిల్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు మూత తీసి కర్రీ ఎలా ఉందో చూద్దాం. చూసారు కదా, చాలా తక్కువ టైంలోనే సొరకాయ కర్రీ రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక రెండు నిమిషాలు సిమ్లో ఉంచుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా, పదే పది నిమిషాల్లో సొరకాయ కర్రీ ఎలా రెడీ అయిందో. ఈ కర్రీ చపాతీ, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.